హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, మళ్ళీ పున్నము దగ్గరకు వస్తుంది. ఈ ఏదైతే అమావాస్య అయిపోయిన తర్వాత పున్నం అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఇప్పుడు ఈ ఇయర్లో ఈ పున్నంకి పోయిన అమావాస్యకి ఎలాగైతే డిఎం క్రేవింగ్ స్టార్ట్ అయిండేనో, ఇప్పుడు చాలా వరకు యూనియన్ అనేది ఈ పున్నం రోజులలో జరుగుతుంది. డ్యామ్ షూర్గా అక్క చెప్తుందా? అవును, 100%గా చెప్తున్నాను. ఎవరైతే ఇన్నర్ వర్క్ చేస్తారో వాళ్ళకి మాత్రమే యూనియన్ అవుతుంది. ఎవరికైతే 3-4 ఇయర్స్ కంప్లీట్ అవుతాయో వాళ్ళకి మాత్రమే యూనియన్ అవుతుంది. ఓ 10 రోజులు చేసేసిన తర్వాత నాకు యూనియన్ అయిపోతుంది, పెళ్ళి కూడా అయిపోతుంది డిఎంతోనే అంటే హైలీ ఇంపాసిబుల్. ఓకేనా? ఏదైనా ఆశ ఉండొచ్చు కానీ అతిగా ఉండొద్దు. ఎందుకంటే ఇది మొత్తం స్పిరిచువల్ జర్నీ ఉంటుంది కాబట్టి ఇది మనము డిసైడ్ చేసింది కాదు. ఎంత మనం చేసుకున్నా ఎంత చేసినా అని ఒక 5 ఇయర్స్ చేసినా 6 ఇయర్స్ చేసినా అసలు ఈ జర్నీలో 7 ఇయర్స్ అనేది క్వైట్ న్యాచురల్ అనమాట. మీరు ఎంతనా ఉండండి, ఎన్ని ఇయర్స్ అన్నా చేయండి, కాకపోతే 7 ఇయర్స్ అనేది అంటే 7 జన్మల బంధం అంటారు కదా, అది ఈజీగా అర్థం కావడానికి మీకు చెప్తున్నా. 7 జన్మల బంధానికి 7 సంవత్సరాలు మీకు అగ్ని పరీక్ష పడుతుంది. ఆ అగ్ని పరీక్షలో ఎప్పుడైతే పార్వతీదేవి సీతాదేవిలాగా అగ్నిలో ఆహుతి అయ్యి ఒక కమలంలాగా బయటికి వస్తుందో అప్పుడు ఆమెకి తన డిఎంతోని రీయూనియన్ అనేది సక్సెస్ అవుతుంది. మ్యారేజ్ అని రాసి పెట్టుంటే కనుక కంపల్సరీ మ్యారేజ్ 100% అవుతుంది. ఓకేనా? దీంట్లో పార్వతీదేవి కూడా అగ్నికి ఆహుతి అయింది, సీతాదేవి కూడా అగ్నికి ఆహుతి అయిన తర్వాతనే వాళ్ళకి రీయూనియన్ అనేది వాళ్ళ వాళ్ళ డిఎంతోని అంటే వాళ్ళ సగమైన ఆత్మతోని వాళ్ళకి కళ్యాణం అనేది జరిగింది. నిత్యము వాళ్ళు కలిసే ఉంటారని మనకి ఈజీగా తెలిసిపోతుంది. అది కూడా ఆ బంధంతోని మన బంధము అంటే దైవంతోని కలిసిన ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళు చెప్పండి, వాళ్ళు దైవానికి సేవ చేయడానికి అనుకూలం కదా. మనము చాలా చాలా స్పిరిచువల్ జర్నీ అని అందుకే అంటారనమాట నేను. ఓకేనా? మన ఏదైతే మనము మిక్స్ చేస్తున్నామో అప్పుడే యూనివర్స్ మనకి చాలా వరకు కార్డ్స్ అనేది ఇస్తుంది. ఓకేనండి, మీరు మీ మనసులో వ్యక్తి పేరు 3 సార్లు తలుచుకోండి. నేను ఏదైతే డిఎం ఫస్ట్ ఎనర్జీ చూద్దాము, తర్వాత డిఎఫ్ కూడా ఎనర్జీ ఎలా ఉందో చూద్దాము. ఈ పున్నంకి ఎవరెవరు ఇన్నర్ వర్క్ బాగా చేస్తున్నారు, ఓకేనా, చూద్దాం. ఓకే, పార్టీ వచ్చింది. ఎస్, నేను లోపల అనుకున్నదే బయటకు కార్డు వచ్చింది. మీ డిఎం మీకు నేను చెప్పాను కదండి, ఇంకా ఏం చెప్పాలి నేను, అయిపోయింది ఇంకా రీడింగ్. <laughs> మనం ఏదైతే అనుకున్నామో అది రీడింగ్ కరెక్ట్గా వచ్చేసింది. మీ డిఎంతోని రీయూనియన్ అవుతుంది. మీరు ఆయన మీకు కమిట్మెంటే కాదు, మంచిగా కళ్యాణం చేసుకుంటానని అందరినీ ఎదిరించడం కూడా కాదు, ఒప్పించేసి అనమాట. మీరు ఎవరికైతే 5-6 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకన్నా ముందే చెప్తున్నా నేను, 1 2 3 డేస్ చేసి 10 డేస్ చేసి ఇన్ని చేసేసా నేను అని అనుకోవద్దు. ఇది స్పిరిచువల్ జర్నీ, భగవంతుడు నిర్ణయించింది అనమాట ఇది. ఓకేనా? ఎస్, ఇది మనకి ఏదైతే ఉందో మీ డిఎంతోని మీరు చక్కగా కలుస్తారు, కమిట్మెంట్ ఇస్తారు, పెళ్లి చేసుకుంటామని అంటారు. ఎందుకంటే మీరు పూర్వజన్మ భార్యాభర్తలు కాబట్టి అండి.
ఓకే. దీని తర్వాత ఏం కార్డ్ వస్తుందో చూద్దామండి. ఓకేనా? ఎందుకంటే మీ వ్యక్తికి డిఎంకి ఎవరైతే ఉన్నారో తనకి డే అండ్ నైట్ మీరే అనేది ఇప్పుడు ఆలోచన అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పున్నం రోజులలో ఎలాగైతే డిఎం తను ఎలా అయిపోయారో ఇప్పుడు ఇంకా ఈ ఇయర్లో స్టార్టింగ్ కాబట్టి చాలా మందికి మాత్రము ఎవరైతే ట్విన్ ఫ్లేమ్స్ ఉన్నారో వాళ్ళకి రీయూనియన్ అనేది కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే డిఎం నైట్ మొత్తం వాటర్ వాటర్గా ఆయన ఏడవడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ కార్డు మిమ్మల్ని కాల్ అంటే అదే చెప్తూ ఉంటాను కదా మీకు, నేలపైన మీరు నడవండి, కొన్ని రోజులు చెప్పులు వేసుకోకుండా నడవండి. మీ దగ్గరికి తన దగ్గరికి తనతోనే ఉండాలా అనేది చాలా జగ్లింగ్ పరిస్థితిలో ఉన్నారు. ఇది వచ్చేసి మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యాతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అన్ని రాశుల వాళ్ళకి 90% అనేది అవ్వదండి. ఒకరికి 10, 15, 16, 30 వరకు అట్లా రిజిగ్నేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. ఓకేనండి. ఎవరైతే నా దగ్గర హీలింగ్ తీసుకుంటున్నారో బ్రదర్స్, వాళ్ళు డిఎఫ్ ఆత్మ కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ఇన్నర్ వర్క్ బాగా చేయండి, హై చేయండి. డిఎం మీ దగ్గరికి రావడానికి గాడ్ పరిపూర్ణంగా మీ వైపే చూస్తున్నారనమాట. ఓకేనా? మీ దగ్గరికి రావాలని రాత్రి మగలు భగవంతుడి దగ్గర వేడుకుంటున్నారు మీ వ్యక్తి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అనేది ఏం చూపిస్తుందో చూద్దాము. King of pentacles, page of cups. ఎట్లా అంటే మొత్తం ఈసారి వచ్చినప్పుడు కనుక మీరు నువ్వు లేకపోతే నేను ఉండలేను అనే దాంతోనే మీ డిఎం స్టార్ట్ చేయడం అవుతుంది అనమాట. వర్డ్స్ అనేది మీరు ఎంత మంచివారో ఇంకా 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 ప్రతిరోజు తలుచుకొని తలుచుకొని కన్నీరు మున్నీరుగా అయిపోయేసి ఏడుస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎంత బాధపడ్డారో తను ఇప్పుడు దీంట్లో ఈ స్పిరిచువల్ జర్నీలో ట్విన్ ఫ్లేమ్లో ఎలా ఉంటుందంటే, ఎప్పుడైతే డిఎఫ్ ఫస్టే అవేకన్ అయిపోతుంది మగవాళ్ళలో ఉన్నా ఆడవాళ్ళలో ఉన్నా, అది ఎప్పుడైతే డిఎఫ్ బాగా సాధన చేసిన తర్వాత దైవంతోని ఐక్యమైన తర్వాత అప్పుడు డిఎంకి ఊపిరాడకుండా చేసేస్తాడు అనమాట భగవంతుడు. అందుకే ఈ కార్డు వస్తుంది. మీరు ఎంత తన కోసం ఒక ఒడ్డున పడ్డ చేపలాగా ఎట్లా కొట్టుకున్నారో, తను ఒక్కసారి మాట్లాడితే చాలు తన రూపము గుర్తొచ్చి గుర్తొచ్చి మీరు రాత్రి రాత్రి ఎట్లా ఎందుకు ఏడ్చుకున్నారో ఇప్పుడు అదే పరిస్థితి అంతకంటే విపరీతంగా గాడ్ అనేది తనకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు ఎవరైతే డిఎఫ్ ఉన్నారో వాళ్ళు తన పైన పూర్తిగా ఫోకస్ పెట్టుకున్నారో అలాగే ఉండండి. జెంట్స్ ఎవరైతే ఎంతోని స్టార్ట్ అవుతారో బ్రదర్ రైతు ఎవరైతే ఉన్నారో ఆ బ్రదర్కి నేను చెప్తున్నాను, మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయండి బ్రదర్, ఇంకా భగవంతుడితో గట్టిగా ఉండండి. మీ డిఎఫ్ ఎవరైతే ఉన్నారో ఆమెని ఎలాంటి స్థితిలో ఉన్నా సరే కనీసం మీతో మాట్లాడడానికైనా తీసుకురావడానికి గాడ్ పూర్తిగా పూర్తిగా మీ వైపు తీసుకురావడానికే ఉన్నారు. ఓకేనా? ఎవరైతే డిఎఫ్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను, ఈ వెంట వెంటనే అవును మొన్ననే నేను తీసుకున్నాను, స్పిరిచువల్ జర్నీ నాది అయిపోయింది, నాకు యూనియన్ అయిపోతుంది, ఆయనతో పెళ్ళి అయిపోతుంది అని ఆశ పెట్టుకోకండి. దీంట్లో కంప్లీట్గా 7 ఇయర్స్ అనేది కంప్లీట్గా ఉంటుంది. ఇంకా తెలియకుండా చాలా ఏండ్లు గడిపిన వాళ్ళకి I'm very sorry అండి. కాకపోతే ఏంటంటే ఇది 7 జన్మల బంధం కాబట్టి మీరు 7 సంవత్సరాల తర్వాత అనేది కంప్లీట్గా చేసిన తర్వాతనే ఇది అవుతుంది అనమాట. స్పిరిచువల్ జర్నీగా మీరు కంప్లీట్గా చేయాలి, అప్పుడైతేనే మీ యూనియన్ జరుగుతుంది, మీ పెళ్ళి అని రాసి పెట్టి ఉంటే కనుక ఇట్లా అయిపోతుంది. ఓకేనా? ఎలాంటి the emperor వచ్చింది, the emperor అనేది ఏం మాట్లాడుతుందో చూద్దాం. మీ పార్ట్నర్కి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కట్టిపడేసి తీసుకొచ్చేది సత్తా భగవంతుడికి ఒక్కడికే ఉంది. అవునండి, టవర్ మూమెంట్ ఉంది. ఎందుకంటే ప్రతి పున్నంకి ప్రతి డిఎఫ్కి డిఎంకి టవర్ మూమెంట్ అనేది ఉంటుంది. You need not worry. మీ డిఎంకి మీరే ప్రపంచం అంతా నిండిపోయినరు. ఇంతకుముందు మీరు ఎట్లా తన కోసము ఎట్లా తప్పించారో ఇప్పుడు తను మీ గురించి తప్పించడం అనేది అవుతుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏం చూపిస్తుందంటే మీరు తను ఎంత ప్రాబ్లంలో ఉన్నా మీ సైడ్ తీసుకురావడానికి ఎంతమంది ఏమన్నా అసలు ఏం పట్టించుకోకుండా మీరే ప్రపంచమంతా నిండి అయి ఉన్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి మీ మగ మహారాజు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి పరిపూర్ణంగా తను అందరినీ ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటారు. దీంట్లో డౌటే లేదు. చూడండి, మనకి ఆశీర్వాదకరమైన కార్డు వచ్చేసింది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిన తర్వాత మనం ఏం మాట్లాడొద్దు, ఎందుకంటే ఇంత మంచి మంచిగా రీడింగ్ ఎక్కడ ఏ ట్విన్ ఫ్లేమ్ ఎవరి రీడింగ్స్లలో రాదు. మీరు ఒక 10 టారోస్ రీడింగ్లు చూస్తే ఎవరైనా ట్విన్ ఫ్లేమ్ అంటే ఏంది, ఈ పూర్వజన్మ భార్యాభర్తల సంబంధం అంటే ఏంటిది అనేది అడగండి, ఏ టారోస్ రీడింగ్ చెప్పరు. ఓకేనా? థర్డ్ బంధం అంటారు, ఆ బంధము ఈ బంధం అంటారు, కానీ ఇది పూర్వజన్మ సంబంధము, 7 జన్మలది ఇది ఉంటుంది. తపస్సుతోని ఒకరికి ఒకరు అంకితమవుతారు. అది డివైన్ భగవంతుడు నిర్ణయించిన సమయంలోనే అని మీకు చెప్పే వాళ్ళు టారోస్ రీడింగ్ ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, నేను మాట్లాడతాను. నేను వాళ్ళతోని ఎవరు ఉండరు. నేను ఈ దాంట్లో ఉన్నా కాబట్టి ఇంత డేర్గా నేను మాట్లాడగలను, చెప్పగలను అనమాట. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మీకు చాలా ముఖ్యమైనది చెప్పాలి. దీంట్లో డిఎఫ్ అనేది చాలా వరకు డబ్బులు కోల్పోతుంది. ఓకేనా? డిఎఫ్ డబ్బులు కోల్పోతుంది, మనశ్శాంతి కోల్పోతుంది. ఏదైతే కోల్పోయిందో అవన్నీ ఎప్పుడైతే డివైన్తోని, ఫెమినీ అంటే ఆడమే, డివైన్ ఫెమినీ ఎప్పుడైతే భగవంతుడితోని ఐక్యమైనప్పుడు, ఆ భగవంతుడితో ఐక్యమైనప్పుడు ఆమెకి సర్వ సుఖాలు, సంతోషాలు, లక్ష్మి అండ్ సరస్వతి మొత్తం అనేది ప్రాప్తమవుతుంది. ఇంకా కుండలి అనేది ఎవరైతే ఈ ట్విన్ ఫ్లేమ్ గురించి టారోస్ గురించి చెప్తున్నారో వాళ్ళని అడగండి, కుండలి అనేది ఏంటిది, సెవెన్ చక్ర అంటే ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళని అడగండి. ఎవరైనా చెప్తే కనుక నేను ఈ ఛానలే తీసి పడేస్తాను నేను. ఓకేనా? మీకు నేను ఇంత కరెక్ట్గా చూపిస్తున్నప్పుడు మీరు ఇది అయిపోగానే ఇంకొక వేరే దానికి టారోస్ రీడింగ్కి పోతే మీరు సగం దూరం మొత్తం అంతా ఎడారిలో మొత్తం దూరం పోయిన తర్వాత, దారికి పోయిన తర్వాత మళ్ళీ ఇంకొక అడ్డదారిలో ఏదో ఒకటి దొరికినప్పుడు పక్కకు పోయినట్టు మళ్ళీ మొదటి దారికే వచ్చేస్తారు. అట్లా కాకుండా ఒకరినే ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు అవును ట్విన్ ఫ్లేమ్ జర్నీలో మేమున్నాము అని అనుకుంటే కనుక నాకు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ డౌట్ ఉంటే కూడా మీకు ఏవైతే సిమ్టమ్స్ ఉన్నాయో మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే దాన్ని బట్టి నేను మీ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. నేను చెప్తాను నేను. ఓకేనా? ఓకేనండి. మరి అది చెప్పడానికి కూడా పేమెంట్ అనేది ఇవ్వబడుతుంది. ఓకేనా? మరి టారోస్ రీడింగ్ కూడా చేయించుకోండి. మీరు ఇన్నర్ హీలింగ్ చేయించుకుంటే ఈ పున్నం రోజులలో మీ డిఎంకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారా లేదా, ఎలా మీరు ఒకటవ్వాలి, ఏంటి ఏమేమి చేయాలి అనేది మీకు చెప్తాను. మరి 7 సంవత్సరాలు అయిపోయిన దాకా మాకు కలవమా అక్క అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే 7 సంవత్సరాలు చూస్తుంటే అయిపోతుంది. లేదా ఇంకో 2 సంవత్సరాల తర్వాత చేద్దామంటే మీరే మీ జర్నీని ముందుకు లాగుకుంటారు అనమాట, మీ ఇష్టం. ఓకేనా? ఓకే, మీరందరూ చక్కగా రీయూనియన్ మంచి ఇన్నర్ వర్క్ బాగా చేసి రీయూనియన్ అనేది చేసుకొని ఎవరైతే 7 ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయో వాళ్ళకి మ్యారేజ్ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శివోహం.